మంచి అనుభవం కదా ఇది. దేవదూత వచ్చి మాట్లాడే అనుభవంలో మరి కొర్నేలి ఉన్నాడు. నీవు నీ జీవితంలో ప్రార్థన అనుభవంలో ఎప్పుడైనా దేవునితో మాట్లాడావా? దేవుని దర్శనంలో నీతో దేవుడు నీవు మాట్లాడాడా? ఆలోచన చేయాలి. దేవుని మాట్లాడే అనుభవంలో ఉంటే ఆ ఆశీర్వాదం వేరుగా ఉంటుంది, ఆ దీవెన వేరుగా ఉంటుంది. దేవుని పిల్లారా, మనం కొంతకాలమే ఇక్కడ ఉంటాము, తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఈ లోకంలో జీవించిన పిదప యేసుక్రీస్తు ప్రభు దగ్గరకే వెళ్ళాలి, ఆయన రాజ్యంలోకి వెళ్ళాలి, లేదా నరకంలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అయితే దేవునితో మాట్లాడే అనుభవం మనం సంపాదించుకోవాలి. యేసయ్య మాట్లాడతాడా? ఆ మాట్లాడతాడు. ఆయన చెట్టు కాదు, పుట్ట కాదు, మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కా యేసయ్యా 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 యేసయ్యా, మాట్లాడే దేవుడవు నీవు. హల్లెలూయా. ఆయన మాట్లాడే దేవుడు నీతో, నాతో, మనతో, అందరితో మాట్లాడాలని దేవుడు ఆలోచన చేస్తూ ఉన్నాడు. నీతో మాట్లాడాలని. నువ్వు ఆయనతో మాట్లాడతావంటే ఆయన నీతో మాట్లాడు. ఆయన పెందల కడలేచి మనతో మాట్లాడాలనుకుంటున్నాడట. ఆయన పెందల కడలేచి యిర్మీయా గ్రంథానికి ఒకసారి మనం వెళితే, యిర్మీయా గ్రంథంలో దేవుని యొక్క వాక్యంలో ఒకసారి మనం ఒక్కసారి అర్థం చేసుకుంటే ఆయన అంటాడు, నేను పెందల కడలేచి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఆయన చూడండి, పెందల కడలేచి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. అయితే ఆ ఎన్నో వచనం చదవాలా?
నేను ఏడు పదమూడు.
ఏడు పదమూడవ వచనాన్ని చదువుకున్నాం.
నేను మీతో మాట్లాడినను పెందలకాడ లేచి
నేను ఆ చూసారా, నేను మీతో మాట్లాడినను పెందల కడలేచి మీతో మాట్లాడినను మీరు ఎనకయు మిమ్మును పిలిచినను మీరు ఉత్తరమియ్యకయు ఉండిన వారై మీ క్రియలన్నిటిని చేసి తిరిగి కదా.
మీతో మాట్లాడి మీరు వెనకయు మిమ్మల్ని పిలిచినను మీరు ఉత్తరం ఉండిన మీ క్రియలన్నిటిని
హల్లెలూయా. మన పనిలో మనం ఉన్న క్రియలు అంటే పనులు. యేసయ్యట మనతో మాట్లాడటానికి పెందల కడలేచి ఇంకా చీకటిగా ఉన్నప్పుడే మూడు గంటల తెల్లవారుజామున మూడు గంటలకి లేచి నీతో మాట్లాడాలని ఏదో గుసగుస, ఏదో కలలో దర్శనం, ఏదో మనకు కనబడుతుంది కళ. అయితే మనం నేను దేవుడు మాట్లాడాలనుకుంటున్నాడు మనతో. ఎప్పుడు ఆయన పెందల కాడ లేచి మనతో మాట్లాడుకు మాట్లాడాలనుకుంటున్నాడు. ఎందుకు? మన బాగు కోసం, మనల్ని ఆశీర్వదించడం కోసం, మనల్ని దీవించడం కోసం, మనల్ని, మన పిల్లల్ని, మన కుటుంబాన్ని గొప్ప చేయటం కోసం దేవుడు నీతో మాట్లాడాలనుకుంటున్నాడట. అందుకు నువ్వు భక్తి చేయాలి, అందుకు నువ్వు ప్రార్థన చేయాలి, అందుకు దేవుని సన్నిధికి రావాలి. అందుకే నీ ప్రార్థన అవసరం. ప్రతి మనిషికి ప్రార్థన అవసరం. ప్రార్థన లేకుండా ఉండ జీవితం వ్యర్థము అని చెబుతుంది బైబుల్. ప్రార్థనే మన ఆయుధం, ప్రభుని పాదములే శరణ్యం. ప్రార్థనే మన ఆయుధం, ప్రభుని పాదములే శరణ్యం. అంతులేని లోకములో వింత వింత శోధనలు, దించుము విశ్వాసి ధనలు పోరాడు. లేని లోకములో వింత వింత శోధనలు, ప్రార్థనే మన ఆయుధం, ప్రభుని పాదములే శరణ్యం. హల్లెలూయా. ప్రార్థన లేకుండా ఉండకూడదు. దేవునితో మాట్లాడే అనుభవం, దేవునితో మాట్లాడే.